కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ కల్కి అవతారం జయంతి, అలాగే ఛత్ పూజ అంటాం. అంటే సూర్యుని యొక్క సూర్య వ్రతం, సూర్య జయంతి ఆగస్టు 10న మనకి 2024 సంవత్సరంలో వస్తుంది. అప్పుడు మనము ఇందులో ఈ కర్కాటక రాశి వారికి ఆ తర్వాత ఒక నెల ఏ విధంగా ఉందో మనం చెప్పుకుందాం. ముందుగా గ్రహస్థితి ఏ విధంగా అంటే మీనంలో రాహువు, మరి ఈ యొక్క శని వక్రించి కుంభంలో, కేతువు కన్యలో, శుక్రుడితో కలిసి శుక్రుడు ఆగస్టు 25 నుంచి కన్యలోనే ఉంటాడు. మరి గురుడు వృషభ రాశిలో, తర్వాత కుజుడు ఆగస్టు 26 నుంచి మిథున రాశిలో, మరి బుధుడు ఆగస్టు 22 తర్వాత మీకు కర్కాటక రాశిలో, రవి ఆగస్టు 16 తర్వాత రవి సింహరాశిలో ఉండడం జరుగుతుంది. ఈ కారణంగా కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా మంచి శుభాలు జరుగుతాయి. మరి ఈ యొక్క అష్టమ శని గ్రహ ప్రభావం వలన చాలామంది హార్ట్ అటాకులు రావడం, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఆ తర్వాత ఈ యొక్క గురుబలం ఉండడం వల్ల వాళ్ళు సేవ్ అయి బ్రతికి బయటపడడం అనేటటువంటిది జరిగింది. మరి మా బంధుమిత్రులకి, కూతుళ్ళకి, కోడళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ఈ యొక్క ఆపదల పాలు అవడానికి అవకాశం ఉంటుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మరి కర్కాటక రాశి వాళ్ళకి తిరుగులేదు. బ్రహ్మాండమైనటువంటి ధనం అనేటటువంటి చక్కగా వస్తుంది. మరి చక్కగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు మనకి అనేకమైనటువంటి పనుల్లో ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీరు ఇంతవరకు ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేశారు, ఆ కాంట్రాక్టులన్నీ కూడా మాకు తిరిగి రావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ల అందరికీ కూడా మీకు బిల్స్ అనేటువంటివి శాంక్షన్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు తీర్థయాత్రలకి వెళ్తారు చక్కగా. ఈ కర్కాటక రాశి వాళ్ళు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎక్కువ చదవాలా. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోరాడుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా పరీక్షల్లో పాస్ అవడం వస్తుంది. అలాగే ఈ యొక్క మా వ్యాపారాలన్నీ కూడా అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. తర్వాత హోటళ్ళు, ఈ యొక్క ఫుడ్ ఇండస్ట్రీ, బట్టల షాపులు ఇవన్నీ కూడా చాలా బాగా వ్యాపారాలు చేస్తారు. మరి ఈ ఇనుము సంబంధించినటువంటి, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి. ఈ విధంగా మీరంతా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు స్టూడెంట్స్ కూడా స్ట్రైకుల్లోనూ వాటిల్లో కూడా పాల్గొకూడదు. ఇక అన్ని రంగాలలోనూ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇంటెస్టైన్స్ ప్రాబ్లము, ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. మన దగ్గర బ్రాహ్మణులు ఉన్నారు. శని జపం కోసం మీరు ఎవరైతే చేయాలనుకుంటున్నారో మరి స్వయంగా నేనే మహాకాళి అమ్మవారి యొక్క హోమాలను అనేటువంటి దశమహావిద్యల్లో నిష్ణాతుడిని కనుక మరి ఆ యొక్క ఆ హోమాలన్నీ కూడా నేనే స్వయంగా నా ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క జాతకాలని మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు నన్ను నేరుగా సంప్రదించవచ్చు. శుభమస్తు.